Nursing అనేది నిబద్ధత, బాధ్యతతో కూడిన వృత్తి అని రమేష్ సంఘమిత్ర సిఓఓ డాక్టర్ హరికుమార్ రెడ్డి, నర్సింగ్ అనేది తల్లి సంరక్షణ, సోదరి ప్రేమ సమానమైనదని hospital medical superintendent doctor Vamsikrishna అన్నారు. స్థానిక రమేష్ సంఘమిత్ర హాస్పిటల్లో నర్సింగ్ డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా ఫ్లోరెన్స్ నైటింగేల్ స్ఫూర్తితో ప్రతి నర్సు పనిచేయాలని బ్రిగేడియర్ ఉషాదేవి జ్యోతి ప్రజ్వలన చేసి మాట్లాడారు. నర్సులతో ఫ్లోరెన్స్ నైటింగేల్ ప్లెడ్జీని ఐసీఎన్ ప్రసన్న ప్రమాణం చేయించారు. అనంతరం కేక్ కట్ చేసి హాస్పిటల్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన స్టాఫ్కు బహుమతులు ప్రదానం చేశారు. కార్యక్రమంలో డాక్టర్లతో పాటు హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
Take this opportunity to go back to our nursing days and recap pure and holy Florence Nightingale Pledge. I hereby requesting every staff nurses to stand and repeat the pledge. Let's start. I solemnly pledge myself before God and in the presence of this assembly and to practice my profession faithfully. I will obtain from interiors and mischievous and will not take any harmful drug. I will do all in my power to maintain and elevate the standards of my profession and all family affairs coming to my knowledge. With loyalty will I endeavor to aid the physician in his work and devote myself to the welfare of those.
Time more than 18,000 of the soldiers were already admitted in the hospitals, but they were more dying of more of infectious diseases than the injury happened in the battles. So she immediately took the call and she went over with the 34 nurses. She went to Crimea, and it very pathetic, dirty. The patients were not clean, the hospital was not clean, the water supply was unclean. She literally had to struggle in the beginning. She bought the scrub brushes and requested the less sick patients to get the wards, the hospital clean, scrubbed from floor to the ceiling.
She started making the kitchen to get food, clean food cooked for the patients. She herself with the nurses used to scrub the wards and the beds. She made a laundry to get the clean sheets, I mean linen to the patient. She started.
Celebrate చేసుకున్నాం. ఆమెని ఒక స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా అట్లే, అంటే మీరు నర్సెస్ కూడా అట్లే పనిచేయాలి. డాక్టర్స్ కన్నా కూడా ఎక్కువ పేషెంట్స్తో స్పెండ్ చేసేది మీరే. డాక్టర్ ఒక 10 minutes రౌండ్స్కి వస్తారు, ఎక్స్ప్లెయిన్ చేస్తారు, అన్నీ చెప్తారు. కానీ ఎక్కువ మీరే హాఫ్ అన్ 8 hours షిఫ్ట్లో అట్లీస్ట్ మీరే ఎక్కువ పేషెంట్తో ఇంటరాక్ట్ అయ్యేది కానీ అన్నీ కానీ చూసేది కూడా. సో మీ సర్వీసెసే ఎక్కువ. మనం ట్రీట్మెంట్ రాస్తాం, అన్నీ ట్రీట్మెంట్ చేస్తాం, అన్నీ చేస్తాం, అన్నీ కానీ ఇంటరాక్షన్ కానీ అంతా కానీ మీదే ఎక్కువ ఉంటుంది. సో అలానే మంచిగా చేయాలి. సో మన రమేష్ సంఘమిత్ర కూడా ఒక Florence Nightingale, we are missing her today. We are her last day, unfortunately it's very sad. Madam, every month I will keep a mail to <laughs> I ask her to come here <laughs> every month. So మీరు కూడా మేడం లాగా స్ఫూర్తిగా తీసుకొని ఎట్లా ఒక నర్స్ అంటే ఎట్లా, what is an observation of nurse, nurse అంటే అసలు ఏంది, ఎన్ అంటే చెప్పండి, నోబల్, యు అంటే, ఆర్ అంటే, ఎస్ అంటే, ఈ అంటే, very good, very good. So everybody by heart చేశారు దీన్ని, వెరీ గుడ్. That is అన్ని లక్షణాలు ఉన్నది నర్స్. సో మీలో ఇవన్నీ నోబల్, అండర్స్టాండింగ్, ఎంపతి, సింపతి ఇవన్నీ ఉండాలి. అప్పుడే పేషెంట్ సాటిస్ఫైగా బయటకు వెళ్ళరు, మన యొక్క సంస్థకు కూడా మంచి పేరు వస్తుంది. Thank you.
చాలా నుంచి వర్క్ చేసిన వాళ్ళు నా గురించి తెలుసు. స్టేజ్ మీద మాట్లాడమంటే కష్టం, అదే బయట మాట్లాడమంటే మాత్రం గంటసేపు సోది చెప్తాను. Yeah, but anyway, since I'm here, ఒక 2 words అంతే. నేను జనరల్గా ఎలా ఆలోచిస్తాను అంటే కొన్ని డేస్కి అర్థం లేదేమో అనిపిస్తుంది. అంటే this my personal feeling. ఒకటి మదర్స్ డే, రెండు Father's Day, third nurses day. ఎందుకంటే ఇప్పుడు మా మదర్స్ డే ఉంది, మా మదర్కి హ్యాపీ మదర్స్ డే అని చెప్పి చిన్న గిఫ్ట్ ఇచ్చి సర్ది పెట్టుకోవడానికి అవ్వదన్నమాట. మనం ఏం చేస్తే వాళ్ళు, I'm here, నేను ఈ ప్రపంచంలో ఉండటానికి కానీ ఇప్పుడు మీ ముందు ఇట్లా నుంచోవడానికి కానీ నా పేరెంట్సే మెయిన్ థింగ్. లేదు నాకేదన్నా ఇబ్బంది వచ్చింది, సరే ఒకరోజు నాకు ఒంట్లో బాగాలేదు, కోవిడ్ అప్పుడు చూసే ఉంటారు, మేమందరం కోవిడ్కి సఫర్ అవుతుంటే భయపడకుండా ఎక్కడ కూడా అరే ఎట్లా మా సార్కి వచ్చింది అని చెప్పి ఆ డెడికేషన్ అది. సో అంటే మీ ప్రాణాలని ముందు పెట్టి నన్ను సేవ్ చేశారు. సో ఇట్లాంటి వాళ్ళకి మనం ఒక డే సెలబ్రేట్ చేసి ఒక కేక్ కట్ చేసి ఒక దీపం వెలిగించి హ్యాపీ అని వెళ్తాం, ఎందుకో నాకు అంత సాటిస్ఫైడ్గా ఉండదు అనమాట. సో ఇదివరకు కూడా నేను ఎప్పుడు ఎలా ఆలోచిస్తానంటే నేను ఏది చేసినా whatever I do, because వీళ్ళు లేకుండా నేను I can't be a doctor until unless I don't have a good nursing staff around me.
సరే సరే, ఆ లిస్ట్ తీసుకొని
నా సక్సెస్ కానీ, నేను ఇవాళ ఇట్లా నా రికగ్నైజేషన్ కానీ, 90% of the things management ఒకసారి ఆస్ట్రో వాళ్ళు వచ్చినప్పుడు, సార్ మీ డిపార్ట్మెంట్ చాలా బాగుంది, what is your secret అని అడిగారు.
సరే.
అడిగినప్పుడు దేవానంద్ గారితో నేను అన్నది ఒకటే మాట, sir 90% of the work is done by my nursing team, my ER team and my ICU team. ఈ ముగ్గురు లేకుండా I'm not what I'm or my department is not what it is. It's not just nurses, technicians కానివ్వండి, ఎవరన్నా కానివ్వండి. ఇవాళ ఇక్కడ మీ ముందు నుంచొని ప్రౌడ్గా ఓకే రమేష్ సంఘమిత్రాలో పనిచేస్తున్నాను, ఒక మంచి డిపార్ట్మెంట్ రన్ చేస్తున్నాను అంటే because of these three people. Heavy lifting అంతా మీరు చేస్తున్నారు, నేను జస్ట్ మిమ్మల్ని గైడ్ చేస్తాను, అమ్మ ఇది చేయండి అది చేయండి చెప్పడం మటుకే నాది. ఇందాక శివకుమార్ గారు చెప్పినట్టు రౌండ్స్లో ఎంతసేపు ఉంటానమ్మా పేషెంట్ తోటి 10 నిమిషాలు maximum, but you are there for almost what 8 hours. నాకన్నా పేషెంట్ మీకు బాగా తెలుసు, మీరు చెప్తే నాకు తెలుస్తుంది, సార్ ఇది ఈ పేషెంట్కి ఇది ఇబ్బంది, వీళ్ళు ఫినాన్షియల్గా ఇంట్లో ఇబ్బంది పడుతున్నారు, లేదా వాళ్ళ ఫ్యామిలీలో ఇబ్బంది ఉంది. సో మీరు చెప్పకపోతే నాకు తెలియదు అసలు అక్కడ. So without your good guidance I'm not what I'm today. So అందుకని ఏదో ఒక రోజు చేసి చేయడం నాకు అట్లా ఇష్టం లేదమ్మా. All this time my efforts, my sincere work ethic ఏంటి అంటే నా కోసం పనిచేస్తున్న మీకు మ్యాక్సిమం కంఫర్ట్, అంటే నా సైడ్ నుంచి ఇబ్బంది లేకుండా ఎలా చేయాలనే చూసుకుంటాను. ఇక ముందు కూడా అదే చూస్తాను. ఇప్పటిదాకా నాకు తెలిసి నేను మిమ్మల్ని ఎవరిని ఇబ్బంది పెట్టినట్టు నాకు తెలియదు, బట్ పెట్టుంటే yeah please bring it to my notice, sir మీరు ఇది అన్నారు మేము ఇబ్బంది పడ్డామని చెప్పి, and we'll try to correct. ఎందుకంటే it's not one day show, it's a never ending show for us. The show must go on. కింద పడ్డా పైన పడ్డా ప్రపంచం పోయినా కోవిడ్ వచ్చినా తుఫాన్లు వచ్చినా మన పని ఆగదు, మనం చేయాల్సిందే. మీ సపోర్ట్ లేకుండా మేము లేము. Okay, so this is what I want to tell to you guys. But before I go, ఒక్క రెండు take it as a friendly suggestions to you people. ఎందుకంటే నా కోసం ఎంత చేస్తున్న వాళ్ళకి నేను ఒక చిన్న సజెషన్ ఇవ్వాలనుకుంటున్నాను. రెండు suggestions, small suggestions. First and foremost, see మనకి మేనేజ్మెంట్స్ నుంచి బ్రాండింగ్ మారుతూ ఉంది, కొంచెం ఇంటర్నల్ అండ్ ఎక్స్టర్నల్ కొంచెం కన్ఫ్యూజన్స్ వస్తూ ఉంటాయి, రకరకాల మెసేజెస్, అపోహలు, ఏదో వార్తలు వస్తూ ఉంటాయి. సో మీ అంతటికి మీరు ఏదో మాట్లాడుకొని ఊహించేసుకొని మీటింగులు పెట్టుకొని డిప్రెషన్కి వెళ్ళో, లేకపోతే ఇందాక ఆ పాపకు బాగాలేదు, సి మీలో మీరు చేసుకోకుండా ఒక్కసారి మేనేజ్మెంట్కి please bring it to the senior management's notice. Especially you have Doctor Shivakumar, Doctor Vamsikrishna and Doctor Harikumar. So you can bring it to their notice so that they can help you in a better way. ఎవరైతే చెప్పినా ఫస్ట్ మీరు ఫిల్టర్ వేసుకోండి అమ్మా, వాళ్ళు ఎందుకు చెప్తున్నారు, నా మంచికి చెప్తున్నారా చెడుకు చెప్తున్నారు. So you please think about it. ఎందుకంటే ఇట్లాంటివి వస్తూ ఉంటాయి. నా అబ్జర్వేషన్కి వచ్చింది, నేను ఇంకా మా వాళ్ళతో చెప్పలేదు సీఓ వాళ్ళతోటి. కొంతమంది మన నర్సింగ్లో మన హాస్పిటల్ సైడ్ నుంచి ఇన్సూరెన్స్ తీసుకోమంటే కొంచెం ఆలోచిస్తున్నారు.
Please trust me, ఆ 2 లక్షలకు మీరు కట్టే ఇన్సూరెన్స్ డబ్బులు మీరు 4,000 గురించి 5,000 గురించి ఇన్సూరెన్స్ కట్టుకోకుండా ఉండొద్దు. ఎందుకంటే రేపు ఏ చిన్న ఇబ్బంది వచ్చినా, ఇందాక అనుకున్నట్టు ఎవరికి ఏ ఇబ్బంది వస్తుందో తెలియదు.
ఒకటి విషయం ఏంటంటే, ఫ్లోరెన్స్ నైటింగేల్ మరణించి, అంటే after her death it is almost 110 years అయినా కూడా మనం ఇంకా ఎవ్రీ ఇయర్ రిమెంబర్ చేసుకుంటున్నాం. రీజన్ is ఏ మాత్రం సౌకర్యాలు లేని రోజుల్లో మనందరం ఏమనుకుంటున్నాం, మనం చాలా కష్టపడుతున్నాం, ఉదయం వస్తున్నాము, సాయంత్రం దాకా ఉంటున్నాము, ఇరవై 6 hours 12 hours patients తోటి టైం స్పెండ్ చేస్తున్నాము అని మనందరము ఫ్రస్ట్రేట్ అవుతూ ఉంటాం. అది సహజం. కానీ తను ఎటువంటి సౌకర్యాలు లేని పరిస్థితుల్లో బ్యాటిల్ ఫీల్డ్లో ఏమీ ఉండదు. ఎందుకు లేడీ విత్ ల్యాంప్, లైట్స్ లేవు, ల్యాంప్ పట్టుకొని వెళ్ళారు. పక్కనన్నీ రోదనలు, ఇన్ the sense చనిపోయిన వాళ్ళు ఉన్నారు, ఇంకా నిమిషాల్లో చనిపోయే వాళ్ళు ఉంటారు. జస్ట్ ఊహించుకోండి, ఒక 100 మంది పేషెంట్స్ మన చుట్టూ ఉండి 90 మంది బతకరు, మనకు తెలుసు, ఒకళ్ళు ఇద్దరే బతికే అవకాశం ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఏ మాత్రం సౌకర్యాలు లేకుండా, అది వాతావరణం అవనండి, సరౌండింగ్స్ అవనండి, లేదా లైట్ అవనివ్వండి, పక్కన సపోర్ట్ అవనండి, ఏమీ లేకుండా కొన్ని వేల మందికి సర్వ్ చేశారు. ఆ ఒక్క కారణంతో ప్రపంచంలో మనిషి అనే వ్యక్తి, అంటే హ్యూమన్స్ ఉన్నంత వరకు కూడా ఎవ్రీ వన్ రిమెంబర్స్ హర్. మనం ఏం చేస్తున్నాం, మనం ఒక 10 గంటలు పనిచేసి ఫ్రస్ట్రేట్ అవుతాం. సో మనం చేస్తుంది చాలా తక్కువ. ఆ ప్యాషన్ మనలో ఉండాలి. ఆ ప్యాషన్ ఉండేది హెల్త్ కేర్ ఫీల్డ్లో నర్సెస్కి మాత్రమే. అది నేను డాక్టర్గా
పేషెంట్ దగ్గర ఉండాలి కాబట్టి ఒక్కరోజు పెట్టుకొని చేస్తున్నాం. But they deserve 365 days. I thank you for that. మీకు 365 రోజులు స్పెండ్ చేయొచ్చు, మీకోసం డెడికేట్ చేయొచ్చు, కానీ పేషెంట్ దగ్గర ఎవరు ఉంటారు? అందరు ఎక్కడ ఉంటే. అందుకని ఒక రోజు పెట్టుకొని ఇక్కడ ఉన్నాం. ఇప్పుడు కూడా some of them are there with the patient. Otherwise I know this wouldn't have happen like this. So thank you for the dedication that you have been with us. And ఆమెను అక్కడ ఈరోజు స్మరించుకుంటా ఉన్నామంటే because she has dedicated her life for the service. And if you permit, imagine without nurse probably. I think I request any one of you to come and speak few words here.
Today we are celebrating Nurses Day.
చెప్పాల్సింది అందరూ చెప్పేశారు. సో నా చేతిలో చెప్పటాకేం లేదు, పిలిచారు కాబట్టి మీ అందరికీ nursing staff really runs the hospital. 90% work అంతా కూడా మెడికల్ ఫ్రెటర్నిటీలో జరిగేదంతా nursing. So the entire burden is taken up by them, on their shoulders the take care of the patient. అంత బాగా చూసుకుంటున్నారు కాబట్టే ఇంత మంచి పేరు ఆ ఆర్గనైజేషన్కి వచ్చింది ఈరోజు. సో బీయింగ్ నా బ్రాంచ్ అయ్యండి, వెరీ క్రిటికల్ కేర్ ఏదైనా అవనండి, అవన్నిటి యొక్క మెయిన్ బాధ్యతగా తీసుకుని ముందుకెళ్తున్నారు కాబట్టి వాళ్ళకి ఎంత చేసినా కానీ, శ్రీధర్ సార్ చెప్పినట్టు కానీ, వంశీ సార్ చెప్పినట్టు కానీ, ఎంత చేసినా అది తీరదు. సో వాళ్ళ యొక్క దీనికి మనం డాక్టర్స్గా మేము గైడ్ చేయడం వరకే తప్పితే వాళ్ళు చేసే పనితీరు కానీ ఇది కానీ చాలా మంచిగా ఒక మ్యాన్ కైండ్, సార్ చెప్పింది చాలా బాగా నచ్చింది నాకు. ఎంటైర్ హ్యూమన్ మ్యాన్ కైండ్ evolve అవటానికి నర్సింగ్ ప్రొఫెషన్ అనేది ఒక ఉత్తమమైన profession. Really we are today very thankful that we have such a nice profession supporting the entire medical field. So thank you all the nursing staff for supporting the hospital, our department and the entire human mankind as a whole. Thank you sir.
Thank you sir.
First, happy Nurses Day, and thank you, sir, for organizing such a great event to all our nurses from their side too. And actually, there is nothing wrong to say that doctors are born out of nurses. ఎందుకు అంటే మనము ఇంటర్న్షిప్ దగ్గర నుంచి పీజీ లైఫ్ వరకు బేసిక్ ప్రొసీజర్స్ అన్ని నర్సెస్ లేకపోతే మాకు రావు, అంతే కదా సార్? బేసిక్గా you guys teach us IV lines, RT tubes అన్నీ. Okay, so your importance in the hospital is greater, అర్థమైందా? So thank you so much for being there to our hospital and for making it a better institute. And happy Nurses Day again. Thank you.
ఎంతసేపట్లో ఏం బిస్కెట్లు అవి? మీకు బిస్కెట్లు కదా సెలబ్రేట్ చేసుకుంటాం. డాక్టర్స్ ఇంపార్టెంట్ అయినా కూడా పేషెంట్ తోటి ఎక్కువ టైం కేటాయించేది, పేషెంట్ని ఒక మదర్ లాగా ట్రీట్ చేసేది, ఇవన్నీ నర్స్ చేస్తారు కాబట్టి నర్సెస్కి ఇంపార్టెన్స్ ఇస్తా నర్సింగ్ డే సెలబ్రేట్ చేసుకుంటా. అందరు మా దగ్గర ఉండి వర్క్ చేస్తున్న అందరు నర్సెస్కి thanks చెప్పుకోవడానికి ఇది ఒక అవకాశంగా భావిస్తా మేము ఈరోజు సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఈ సెలబ్రేషన్స్కి విచ్చేసిన డాక్టర్లకి, నర్సెస్కి, పారామెడిక్ స్టాఫ్కి, పాత్రికేయుల మిత్రులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Ramesh Sanghamitra hospitals, south bypass junction దగ్గర, ఒంగోలు. ఇప్పుడు విజయవాడ, గుంటూరుకు వెళ్ళనవసరం లేకుండా సర్వాయన, పాముకాటు, తేలుకాటు, పాయిజనింగ్ కేసులు, బీపీ, రక్తపోటు, sugar coma, thyroid coma, cholesterol సమస్యలు, కాళ్లు చేతులు తిమ్మిర్లు, తలనొప్పి, తల తిప్పటం, కీళ్ల నొప్పులు, నరాల వ్యాధులు, అధిక బరువు సమస్యలు, పక్షవాతం, ఫిట్స్, రక్తహీనత, అల్సర్, జీర్ణ సంబంధిత సమస్యలు, లివర్ వ్యాధులు, పసిరికలు, వాంతులు, విరోచనాలు, ఊపిరితిత్తుల వ్యాధులు, టీబీ, దగ్గు, ఎలర్జీ సమస్యలు, కిడ్నీలో రాళ్లు, గుండె వ్యాధులకు చూడబడును. ECHS, South Central Railway, ESI, ఆరోగ్య భద్రత, ఆరోగ్య సహాయత, ఏపీఎస్పీడీసీఎల్, అన్ని కంపెనీల ఇన్సూరెన్స్ ఉన్న వారికి అన్ని రకాల సదుపాయాలు మా హాస్పిటల్ నందు కలవు. Ramesh Sanghamitra hospitals, south bypass junction దగ్గర, ఒంగోలు. సెల్ నంబర్స్ 7799885570 మరియు 7799885571.